అందరికీ vinayakachavithi శుభాకాంక్షలు. అందరూ vinayakachavithi బాగా చేసుకున్నారా? మేము బాగా చేసుకున్నామండి. మేము వినాయక స్వామిని ఇంట్లోనే నిమజ్జనం చేసుకున్నాము. మా ఇంట్లో వినాయక స్వామి నిమజ్జనం ఎలా చేసుకున్నాము చూడండి. ముందుగా నేలపైన పసుపు నీళ్ళు చల్లుకొని బియ్యం పిండితో ఇలా ముగ్గు వేసుకుంటున్నాము. ముగ్గు వేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకుందాము. తర్వాత కొంచెం కుంకుమ, కొన్ని పువ్వులు ఉంచుకున్నాము. వినాయక స్వామికి ఉదయం చేసిన ప్రసాదాలు కాకుండా మరలా గుగ్గుళ్ళ ప్రసాదం నైవేద్యంగా పెట్టి కొబ్బరికాయను కొట్టి పూజ చేశాము. స్వామిని ఉన్న స్థానం నుంచి 3 సార్లు కదిలించాము. తర్వాత వినాయక స్వామిని అక్కడి నుంచి తీసి ఒక ప్లేట్లో పెట్టుకున్నాము. అక్కడ ఉన్న పువ్వులు, తర్వాత కొన్ని ఫ్రెష్గా ఉండే పువ్వులు, తర్వాత మా పిల్లలు చేసినటువంటి వినాయక స్వామిని కూడా అక్కడ ఉంచాము. ఇప్పుడు ఈ వినాయకుడిని తీసుకెళ్తున్నాము.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
గణపతి బప్పా
మోర్యా.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.
ఒక బకెట్లో 80% వరకు నీళ్లు ఉంచుకున్నాము. నీళ్లు ఉంచుకున్నది మనం ముందుగా ముగ్గు వేసి పెట్టుకున్నాం కదా, ముగ్గు వేసి పెట్టుకున్న ముగ్గు పైన పెట్టుకోవాలి మన బకెట్ను. పెట్టుకొని అందులో కొంచెం పసుపు, తర్వాత కొంచెం కుంకుమ వేసుకుందాం. అలాగే కొన్ని అక్షితలు, కొన్ని పువ్వులు వేసుకుందాము.
మా వాళ్ళు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కావాలంటూ గంట వాయిస్తూ తర్వాత ఒక డబ్బా తీసుకొని ఒక కర్ర తీసుకొని కొడుతున్నారు. జై బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి అంటూ వినాయక స్వామిని నీళ్ళల్లో నిమజ్జనం చేశాము. నీళ్ళలో వినాయక స్వామి విగ్రహం బాగా మునిగింది కరెక్ట్గా. అలాగే పిల్లలు చేసినటువంటి వినాయక స్వామిని కూడా నిమజ్జనం చేసుకుని దేవుణ్ణి ప్రార్థించుకున్నారు. పిల్లలు గుంజిళ్ళు తీశారు, మేము దేవుణ్ణి ప్రార్థించుకున్నాము. వినాయక స్వామి నీళ్ళల్లో పూర్తిగా కరిగిన తర్వాత ఈ నీళ్ళని తీసుకెళ్ళి చెట్లలో పోయాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.